ముక్క అయితే బాగా ఉడికిందండి, అదరగాలుతుంది. తీయటానికి మా బుడ్డదేమో ప్లేట్ పట్టుకొని నిలిచింది అనమాట, ఏమని కాలిపోతుందని చెప్పినా కూడా వినట్లేదు.
ఆనియన్ వద్దు.
వద్దా? ఓకే. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. This is Madhuri, welcome back to my channel MAUDVI VLOGS. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే నేను చికెన్ డ్రమ్ స్టిక్స్ చేస్తున్నాను అనమాట. సో లెగ్ పీసులు చేస్తున్నాను. పాప వాళ్ళు స్కూల్కి వెళ్ళారు. సో వాళ్ళకి తినాలనిపించిందంట, చికెన్ చేయమని అడిగారు స్కూల్కి వెళ్తూ. వాళ్ళు వచ్చేలోపు చేద్దామని చెప్పేసి ఈరోజు చేస్తున్నా అనమాట. ఎట్లా చేస్తాను ఏంటి ఆ ప్రాసెస్ నేను మొత్తం చేసి చూపిస్తాను. సో నేను చేసిన విధంగా నేను చేసిన ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ప్రాసెస్లో నేను చూపిస్తాను, ఓకేనా? ఇంకెందుకు మరి ఆలస్యం, రండి. సో ఫస్ట్ని చికెన్ని నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఒక ఫోర్ పీసెస్ తీసుకున్నాను లెగ్ పీసెస్. సో తర్వాత దానికి ఘాట్లు పెట్టుకుందాం మనం, ఎందుకంటే ఉప్పు కారం మసాలా అవన్నీ పట్టాలి కదా మంచిగా, అందుకని చికెన్కి ఘాట్లు పెట్టుకుందాం ఇలాగా. మనం వన్ అవర్ ముందు కానీ ఒక టూ అవర్స్ ముందు కానీ మంచిగా ఇట్లా మ్యారినేట్ చేసి పెట్టుకున్నామంటే బాగా వస్తుందండి చికెన్ డ్రమ్ స్టిక్స్. ఒకసారి ట్రై చేయండి మీరు ఇంట్లో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పప్పు చారులోకైనా పప్పులోకైనా బాయ్స్ అయితే మందులోకైనా కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా అందరు ట్రై చేయండి ఇంట్లో ఒకసారి. సో రెండు వైపులు పెట్టుకోవాలన్నమాట ఇట్లా ఘాట్లు పెట్టుకుంటే మసాలాలు అన్నీ లోపలికి పోయి మంచిగా పడుతుంది ఉప్పు కారం. చాకు ముద్దుగా ఉంది. ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి ఘాట్లు మంచిగా. దీంట్లో ఇప్పుడు అన్ని మసాలాలు అన్నీ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. ఓకే, ఫస్ట్ పెరుగు మీద మేగడండి. సో పెరుగు మీద మేగడ వేసుకుంటే చాలా బాగా వస్తుంది. సో ఆ మేగడ మొత్తం దాని మీద వేసేసుకుందాం. మనకి బాగా ఇక్కడ బర్రెపాలు దొరుకుతాయి కాబట్టి గడ్డ పెరుగు వస్తుంది. సో మేగడ కూడా బాగా వస్తుంది. ఆ మేగడంతా వేసేసుకోండి, ఒక ఫోర్ స్పూన్స్ అయితే బాగా వస్తుంది. తర్వాత కారం ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. తికాలాల కారం ఉంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి కలర్ కోసం, లేకపోతే వదిలేయండి, నా దగ్గర లేదు. సో నార్మల్ కారం వేసాను. పసుపు కొంచెం సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి వేయించి మనం పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి కొంచెం ఫ్లేవర్ కోసం బాగుంటుంది. ఇది వచ్చేసి ధనియాలు, కొబ్బరి అండ్ ఎల్లుల్లిపాయలు వేసి పౌడర్ పట్టామన్నమాట. ఆ పౌడరు. సో ఈ మసాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం వేసుకుందాం, అది ఒక టీ ఒక టేబుల్ స్పూన్ అంతే జస్ట్. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక చెక్క నిమ్మ నిమ్మరసం, ఒక చెక్క పిండి జస్ట్, ఎక్కువ వేసుకోకండి పుల్లగా ఉంటుంది. ఒక చెక్క వేసుకుంటే చాలు జస్ట్. కొంచెం అంతా కొత్తిమీర. వీటన్నిటిని మంచిగా మ్యారినేట్ చేద్దాం. ఇప్పుడు సాల్ట్ వేసా కదా, ఈ మసాలాలన్నీ లోపలికి వెళ్ళాలండి మంచిగా. దీంట్లో ఇప్పుడు కొంచెం మనం కార్న్ఫ్లోర్ మైదా వేసుకున్నామంటే సరిపోతుంది. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ మైదా, వేసి వీటి దీన్ని కూడా మంచిగా కలిపేసుకుందాం. దీంట్లో ఈ మైదా కార్న్ఫ్లోర్ వేయటం వల్ల చికెన్ బాగా క్రిస్పీగా వస్తుందండి. అందుకోసం మనం ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకుంటే బాగా వస్తుంది అనమాట. సో ఉడికినప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్.
సో ఈ స్టేజ్లో మనం ఉప్పు కారాలు అవన్నీ చూసుకొని సరిపోతే మళ్ళీ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ, లేదంటే మనకి టైం ఉంది బాగా మనకి ఇంకా అంటే అప్పటికప్పుడు కాకుండా ఒక రెండు గంటల ముందు టైం ఉంది అనుకొని మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నారంటే భలే వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకునేంత టైం లేదు అనుకుంటే మినిమం ఒక వన్ అవర్ అయినా సరే బయట మ్యారినేట్ చేసేసి మంచిగా ఇలా ముక్కకు మసాలాలు అన్నీ పట్టించి బయట ఉంచేసేయండి. ఒక వన్ అవర్ తర్వాత వేయించుకోండి, బాగా వస్తుంది. సో నాకు కొంచెం టైం ఎక్కువ లేదు, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కాబట్టి నేను ఒక వన్ అవర్ బయట ఉంచుతాను మ్యారినేట్ చేసేసి. వన్ అవర్ అయిపోయిందండి. సో మ్యారినేట్ చేసి నాన్ స్టిక్ పెనంలో వేయించుకుంటే బాగా వస్తుంది అనమాట చికెన్. అందుకని చెప్పి నేను నాన్ స్టిక్ కడాయిలో వేయిస్తున్నాను. కొంచెం ఆయిల్ వేస్తున్నా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి రెసిపీకి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని వేయించుకోవాలి. మీడియంలో పెట్టుకుంటే బాగా త్వరగా చికెన్ లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది అనమాట. సో మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నామంటే పైన మాడిపోయిద్ది లేయరు, లోపల చికెన్ అస్సలు కుక్ అవ్వదు. అందుకని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వేయించుకుందాం. మిగిలిపోయిన మసాలాను మొత్తాన్ని దాని మీద అట్లా సర్దేసుకొని లిడ్ పెట్టి క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ వదిలేయండి. ఒక సైడ్ కుక్ అయిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకుందాం. సిమ్లో పెట్టండి ఫ్లేమ్ని, ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వదిలేయండి. దగ్గర పెట్టి మీకు చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, ఎంత బాగా వచ్చిందో చూడండి కలరు. చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్ కూడా. పప్పు చారులోకి అయితే ఇంకా సూపర్ అన్నమాట, చాలా బాగుంటుంది.
ఉడికిపోయినాయండి బాగా. ఇప్పుడు తీసేసుకుందాం. టిష్యూ పేపర్ వేసుకుంటే ఆయిల్ మొత్తం పీల్ చేస్తుంది, అందుకని నేను పేపర్ మీద వేసుకున్నాను. ఇది ఇంకొంచెం ఉడకాలి. ఉండుమా, పిక్కు
Mama. Mama.
ముక్క అయితే బాగా ఉడికిందండి, అదరగాలుతుంది. తీయటానికి మా బుడ్డదేమో ప్లేట్ పట్టుకొని నిలిచింది అనమాట, ఏమని కాలిపోతుందని చెప్పినా కూడా వినట్లేదు.
ఆనియన్ వద్దు.
వద్దా? ఓకే, కాలుతుంది నా, కాలుతుంది
హాయ్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్.
కాలుతుంది బుడ్డి.
చెప్పు, ఇదిగో ఇటు తిరిగి చెప్పు, ఇటు చూసి చెప్పు.
ఇదిగో చూపి. ముక్క అయితే బాగా ఉడికిందండి, మంచిగా పర్ఫెక్ట్గా వచ్చింది.
చాలా కావాలండి ఇది.
సూపర్ టేస్ట్గా ఉందండి, తప్పకుండా ట్రై చేసాను. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఎట్టుంది?
ఇది ఇవాల్టి వ్లాగ్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye bye.